అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. మీ శిల్పాని. ఇవాళ నేను బగారా అన్నము వంకాయ కర్రీ కాంబినేషన్ చేస్తున్నాను. ఇవి రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక అట్లాగే ఒక కప్పు రైతా కూడా చేశాను. ఈ మధ్య బర్డ్ ఫ్లూ చేపట్టి చికెన్ ఎవ్వరూ ఎక్కువ తినట్లేరండి. సో వెజిటేరియన్లోనే రకరకాలు చేస్తున్నాను. సో నాలుక కాస్త రుచి తగలాలి కదండి, అందుకే కొంచెం మసాలాలు అవి దిట్టంగా వేసుకొని బగారా వంకాయ కూర చేశాను. దానికోసం ముందుగా కొన్ని పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచి, కొద్దిగా పట్టా వేశాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక కొన్ని ధనియాలు వేయాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పావు కప్పు నువ్వులు వేయాలి. అవి కొంచెం చిటపటమన్నాక నేనైతే కొబ్బరి పౌడర్ వేస్తున్నాను కొంచెము. మీ దగ్గర కొబ్బరి పౌడర్ లేకపోతే కుడకలు కట్ చేసి ఒక హాఫ్ కుడక అట్లా ఫ్రై చేసేసి మొత్తం మిశ్రమాన్ని చల్లారనివ్వాలా. ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం దాంట్లోనే నేను ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న అల్లం ముక్క కట్ చేశాను. నాలుగు వెల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను గ్రేవీ కోసము. ఒక ఉల్లిగడ్డ వేయాలి. రుచికి సరిపడనంత కారం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు చింతపండు, కొంచెం నిమ్మకాయ సైజ్ కంటే కొంచెం తక్కువే అండి, టేస్ట్ బాగుంటుంది చింతపండు వేస్తే. కొంచెం చింతపండు నానబెట్టి పెట్టాను, ఆ చింతపండు వేసాను. కొద్దిగా ఉప్పు వేసాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలా, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అవన్నీ అవన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వంకాయలు ఏం చేయాలా, బాగా కడిగి లోపల పుచ్చులు ఉన్నాయా లేవా చూసుకొని మధ్యలో ఘాట్లు పెట్టేసి మనం రుబ్బి పెట్టుకున్న ఈ మసాలాని వంకాయలో స్టఫ్ చేయాలి. స్టఫ్ చేసి పొయ్యి మీద కడాయి పెట్టి మంచిగా ఆయిల్ వేడెక్కాక ఈ వంకాయ ముక్కలన్నీ సిమ్ము మీద పెట్టి వేయించాలండి. కొంతమంది ఏమో వంకాయని డైరెక్ట్గా వేయించి మళ్ళీ తీసి మసాలా పెడతారు. సో వంకాయ తొందరగా మక్కిపోతుందండి. సో అన్ని రెండుసార్లు ప్రాసెస్ అవసరం లేదు. ఇలా వంకాయలన్నీ సిమ్ము మీద పెట్టి చాలాసేపు కొంచెం ఫ్రై అయ్యాక మిగతా మసాలా వేసేయాలా. ఆ మసాలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యాకండి కొన్ని వాటర్ పోయాలా. ఆ వాటర్లో మంచిగా ఉడికిపోతుందండి వంకాయలు. చూడండి, ఆల్మోస్ట్ మన కర్రీ దగ్గరికి అయింది. ఆ మంచి గ్రేవీ అంతా చిక్కగా దగ్గరికి అయిపోతుందండి.
ఉప్పు కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. దగ్గరికి అయ్యాక కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలా. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. దించే ముందు వేస్తే అండి కొత్తిమీర స్మెల్ చాలా బాగుంటుంది. తింటూ ఉంటే కొంచెం నాలుకకి రుచి తెలుస్తుంది కొత్తిమీర ఫ్లేవర్. అంతే అండి, మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బగారాకి రెడీ చేసుకుందాము. దానికోసం ఒక రెండు ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన బీన్స్, నాలుగు పచ్చిమిర్చి, క్యారెట్, పచ్చి బఠానీ కూడా వేస్తున్నాను నేను. ఒక చిన్న ఆలు కూడా కట్ చేశాను, పిల్లలు తింటారు కదండి ఆలు ఇష్టంగా. కడాయిలో కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి మనము బగారా దినుసులు ఉంటాయి కదండి, ఇలాచి, లవంగాలు, పట్ట, సాజీరా అవన్నీ వేసాను. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం కొంచెంగా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసాను. ఎందుకంటే అవన్నీ ఆల్మోస్ట్ ఒకసారి వేసేసి సిమ్ మీద పెట్టేసామనుకోండి, అన్నీ మంచిగా ఒకే రకంగా ఫ్రై అవుతాయి. నేను అన్నీ వేసేసాను. అన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ అలా కలిపి సిమ్ మీద ఉడికించాను. అవి దగ్గరికి అయ్యాక కొంచెం కరివేపాకు, ఆలుగడ్డ కూడా వేసాను. ఎందుకంటే ఆలుగడ్డ ముందే వేస్తే కొంచెం అంటుకుంటుంది. ఇవన్నీ వేసాక లాస్ట్లో ఆలుగడ్డ వేసాను. కొద్దిగా పుదీనా కూడా వేయాలండి. పుదీనా మనం ఆయిల్లో వేస్తే ఫ్రై చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి. నేను దీనికోసం కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఏమైనా ఇట్లాంటి మసాలా కర్రీస్లో అల్లం వెల్లిగడ్డ అప్పటికప్పుడు రుబ్బేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకున్నాను. అవి రైస్ వేస్తున్నాను. రైస్ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల అండి మంచిగా పువ్వులు పువ్వులు వస్తుంది రైస్, మెత్త మెత్తగా రాకుండా చూడటానికి కూడా చాలా రెస్టారెంట్లో రైస్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఆ రైస్ కొంచెం ఫ్రై అయ్యాక మనము బియ్యానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. బాస్మతి రైస్కి మనం ఎట్లా వేస్తామో వాటర్ అలా పోసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అన్నం అవుతుందండి, మంచి ఫ్లేవర్ బగారా వాసన. నాకైతే బగారన్నం అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. మా అమ్మమ్మ అయితే సండే వస్తే బగారా చికెన్ చేసేది, నాకు ఈవెన్ తినిపించేదండి మా అమ్మమ్మ. సో నాకు అట్లా బగారా ఇష్టము. అది మొత్తం దగ్గరికి అయ్యాక కొత్తిమీర వేసుకోవాలండి. నేను పుదీనా తాలింపులో వేస్తాను, కొత్తిమీర దించే ముందు వేస్తాను. దానివల్ల ఫ్లేవర్డ్గా ఉంటుంది రైస్. చూడండి, మన బగారన్నం కూడా రెడీ అయిపోయింది. ఎలా మంచి ఫ్లేవర్ వస్తుందంటే చూస్తేనే తినాలనిపిస్తుంది.
మీరు ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియో కానీ నచ్చే ఉంటుంది. నా వీడియోస్ చూడండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా వెరైటీ డిషెస్ కానీ ఏమైనా చేయాలి అంటే కామెంట్లో పెట్టండి. చాలా thank you అండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఒక ఫోటో పెట్టండి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇలా బగారన్నము వంకాయ కర్రీ చేసుకుంటే ఆహా ఏమి రుచి అండి. చికెన్ మటన్ అవసరమే లేదు, ఈ వంకాయే మనకి చికెన్ మటన్ లాగా అనుకొని తినేసేయచ్చు. అంత చాలా బాగుంటుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.